కర్మ చేసిన వారు అత్తవారింట్లో నిద్ర చేయాలా, ఇది తప్పనిసరి అని కొంతమంది, అబ్బెబ్బే అక్కడని కొంతమంది ఇట్లా చెప్తూ ఉంటారు. దీని మూలంగా కొంచెం మానసిక వ్యత్యాసాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఇది మంచి ఆచారం. ఇది ఇక్కడ అత్తవారింటికి వెళ్ళడం, కర్మ చేసిన వెంటనే మొదటి నెలలో, ఈ మొదటి నెలలో అత్తవారింటికి వెళ్ళి అక్కడ నిద్ర చేయడం, దాని మూలంగా మరి ఆ యొక్క అత్తగారింటికి నిద్ర చేస్తే ఎవరింటికైనా వెళ్ళొచ్చు, ఇంకా అక్కడి నుంచి వాళ్ళు పనులు వాళ్ళు స్వయంగా చేసుకోవచ్చు అనేది ఒక నియమం అనమాట. అందువలన ఈ కర్మ చేసిన వెంటనే అత్తగారింటికి వెళ్ళడం, అత్తగారింటిలో నిద్ర చేయడం, ఈ పదకొండు పన్నెండు రోజుల కార్యక్రమం అవుతుందండి. అందువలన మొదట గుళ్ళో నిద్ర చేస్తారు, అత్తగారింటికి కూడా డైరెక్ట్గా వెళ్ళకుండా. ఈ గుళ్ళో నిద్ర చేయడం అనేది ఒక అలవాటు ఉంది కొన్ని ప్రాంతాల్లో. కొన్ని ప్రాంతాల్లో డైరెక్ట్గా అత్తగారింటికి వెళ్ళడం అనేది. ఇక్కడ గుళ్ళో నిద్ర చేయడంలోనే చాలా బలమైనటువంటి అంశాలు ఉన్నాయి అనేది మన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ గుళ్ళో నిద్ర చేయడం మూలంగా ఏమవుతుందంటే వీళ్ళు ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, ఈ గుళ్ళో నిద్ర అయిపోయింది కదా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనేది ఉంది. అత్తగారింట్లో నిద్ర చేయాల్సిన అవసరం ఏం లేదు. ఈ ఆదరింపు బట్టలు అని చెప్పి మన ప్రాంతంలో మాట, అత్తగారింట్లో వాళ్ళు నిద్ర చేయడం, మర్నాడు భోజనం భోజనం చేయడం, వాళ్ళు పాయసం తప్పనిసరిగా వండి పెడతారు. ఆ పాయసం మొదట తిని తర్వాత భోజనం చేసి ఆ తర్వాత వాళ్ళు పెట్టిన బట్టలు పెట్టుకుని వచ్చేస్తారు. ఈ ఆదరింపు బట్టలు అంటారు. ఈ ఆదరింపు బట్టల్ని తర్వాత కట్టుకోవడం, వెళ్ళిపోవడం, అప్పుడు ఇంకా మీరు ఎవరింటికైనా వెళ్ళొచ్చు అనేటువంటి మాటని మనకి ఆచారం ఇక్కడ చేశారు. అయితే అది శాస్త్రమా, అదేమైనా బలమైన వాక్యమా, దాన్ని తప్పనిసరిగా అనుష్ఠించాలా అనేటువంటి అంశాలు మనకి చర్చలోకి వచ్చినప్పుడు అంత అవసరమేం లేదు. అయితే కర్మ చేసిన వాడు ప్రత్యక్షంగా ఎవరింటికి పడితే వాడింటికి వెళ్ళకూడదు అనేటువంటి ఒక్క నియమాన్ని అవతల వాళ్ళు సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. ఏంట్రా వీడు కర్మ చేశాడు అట్లా వచ్చేస్తాడేమిటి ఇంటికి అనేందుకు, అది వద్దన్న సమాజంలో డైజెస్ట్ అయిపోయింది కాబట్టి. అందుకోసం మన వాళ్ళు ఏం చేశారంటే గుళ్ళో నిద్ర చేసినా చాలయ్యా, నువ్వు అత్తగారింటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, గుళ్ళో నిద్ర చేసినా చాలు. ఈ మధ్యకాలంలో ఏం చేశారు, అత్తగారు వాళ్ళు దూరంగా ఉన్నారంటే మేము తీసుకెళ్ళొచ్చు నిద్రకి. ఇది కాకుండా అత్తగారింట్లో నిద్ర చేస్తే అయిపోయింది. ఇంకా మా తమ్ముడిని నిద్ర తేవాలండి అనేవాళ్ళు ఒకళ్ళు, లేకపోతే మా బావగారు నిద్ర తేవాలనే వాళ్ళు ఒకళ్ళు, లేకపోతే మా బాబాయ్ నిద్ర తేవాలనే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. అట్లా ఎవరు పడితే వాళ్ళు నిద్రలు తేకూడదు, అయిపోయింది అక్కడతో. అది అత్తగారింట్లో నిద్రే ప్రధానం. ఎవరింట్లో పడితే వాడింట్లో మనం తెచ్చి నిద్రలు పెట్టకూడదు. అలా చేసి అనవసరంగా మనం తీసుకురావడం, బట్టలు పెట్టడం చెడు కార్యక్రమాలు ఇవన్నీ కూడా లేనిపోయిన చెడుని ఆహ్వానించినట్టు లెక్క. ఎవరైనా తర్వాత మళ్ళీ మన ఇంటికి రావడానికి మంచి చూసుకుని రావక్కల. ఒక్కసారి గుళ్ళో నిద్ర చేశాడంటే వాడు ఎవరింటికైనా వెళ్ళిపోవచ్చు, మంచి చెడు సంబంధం లేదు. ఆ గుళ్ళో నిద్ర చేయకుండా అత్తగారిని డైరెక్ట్గా వెళ్దామంటే ద్విపాద నక్షత్రాలు, త్రిపాద నక్షత్రాలు కాకుండా మంగళవారాలు, అలాగే శుక్రవారాలు, శనివారాలు కాకుండా నిద్రకి వెళ్ళిపోవచ్చు. శుక్రవారం పట్టింపు, మంగళ శనివారాలు శుక్రవారాలు పట్టింపు, శనివారం కూడా పెద్ద పట్టింపు ఉండదు. ఇంకా తర్వాత మరి రిక్తతులైనటువంటి చవితి, నవమి, అలాగే చతుర్దశి, ద్వాదశి, అలాగే అమావాస్య రోజుల్లో కాకుండా నిద్రకెళ్ళి వచ్చేయచ్చు. అంతేగాని కర్మ చేసిన వాళ్ళు ఇట్లాగే రావాలి, ఇట్లాగే ఉండాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా చెప్తున్నటువంటి మాటలకి ఒక బేసు చాలా తక్కువగా ఉంది. అవన్నీ కూడా కరెక్ట్ కాదు. గుళ్ళో నిద్ర చేసినంత మాత్రాన శుభం కలుగుతుంది. గుళ్ళో నిద్ర చేసిన తర్వాత అత్తగారింటికి వెళ్ళచ్చు. తర్వాత నెక్స్ట్ థింగ్ ఏంటంటే గుళ్ళో నిద్ర చేయకుండా ఎక్కడికి మాత్రం ఎవరింటికి మాత్రం వెళ్ళకూడదు అనేది మొదటి నుంచి కూడా బలమైన ఆచారం అన్ని ప్రాంతాల్లోనూ ఉంది. ఇది గమనించుకుని ఆచరించుకుంటారని చెప్పి సూచిస్తూ స్వస్తి.